News arrival 7 news ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. దొనకొండ మండలంలోని బంగారు బాల్యం వారోత్సవాల్లో భాగంగా జిల్లా పరిషత్ ZP డిప్యూటీ సీఈఓ పి బాలమ్మ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాలు జారీ చేయగా ఎంపీపీ బొరిగొర్ల ఉషారాణి మురళి, ప్రధానోపాధ్యాయుడు వివి రామాంజనేయులు, మండల విద్యాశాఖ అధికారి ఎం సాంబశివరావు, దొనకొండ మండల తహసీల్దార్ బి రమాదేవి, మండల అభివృద్ధి అధికారి ఎం శ్రీదేవి, డాక్టర్ ఎం సునీత అధ్యక్షతన సోమవారం బంగారు బాల్యం వారోత్సవాల్లో మండలంలోని అన్ని పంచాయతీలలో జిల్లా పరిషత్ హై స్కూల్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా చైల్డ్ లేబర్, బాల్య వివాహాలు, బాలల హక్కులు బాధ్యతలు నిర్వహణ చట్టాలపై తదితర అంశంలను అవగాహన కల్పించి టోల్ ఫ్రీ నంబర్లను వివరించి అనంతరం ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ICDS supervisor Subhashini, major panchayat sarpanch Grace Ratnakumari, EORD Sheikh Shafi, panchayat కార్యదర్శి పోట్ల కృష్ణమూర్తి, ఆయా శాఖల అధికారులు, నాయకులు, మాజీ మండల అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, వార్డు మెంబర్లు కొమ్మతోటి సుబ్బయ్య తదితర నాయకులు, విఆర్ఓలు, అంగన్వాడీ టీచర్లు, ఏపీఎం జి వెంకటేశ్వర్లు, హౌసింగ్ శాఖ ఏఈ హనుమంతరావు, వ్యవసాయ శాఖ అధికారి ఏవో నంద్యాల లక్ష్మీనారాయణ, సచివాలయ సిబ్బంది, ఆయా శాఖల సిబ్బంది, అధికారులు పాల్గొని వారి వారి అభిప్రాయాలను వివరించడమైనది.
నమ్ముతున్నాను. అందుకోసం నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బంగారు బాల్యం కార్యక్రమానికి చేయడం జరిగింది. ఇది వారం రోజుల పాటు మనం చేస్తున్నాము. ఈరోజు కార్యక్రమంలో సదా బాలల సేవలో అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఉదయం పూట పిల్లలందరికీ కూడా మండల స్థాయిలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్స్ అన్నిటిలో పిల్లలందరినీ కూడా ఇక్కడికి పిలిపించి essay writing, elocution, drawing, painting ఇలాంటి అన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది కార్యక్రమాన్ని. సాయంత్రం పూట చరిత్రలో కని విని ఎరుగని విధంగా ఎప్పుడు కూడా పిల్లల కోసం గ్రామ సభలు పెట్టడం అనేది ఇంతవరకు లేదు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా అంతటా కూడా ఈరోజు పిల్లల కోసం ఒక గ్రామ సభలు పెట్టడం ఎందుకు అంటే పిల్లల సమస్యల్ని ఎవరు కూడా చదువుకునే వయసులో పనికి వెళ్ళకూడదు ఒకటి, చదువుకునే పిల్లలకి వయసు నిండకుండా పెళ్ళిళ్ళు చేయకూడదు. ఈ రెండు అంశాలన్నమాట. ప్రతి ఒక్కరూ బడి బయట ఎవరు ఉండకూడదు చదువుకునే వయసులో. తర్వాత పెళ్లి వయసు రాకుండానే పెళ్లి చేయకూడదు అనే ఉద్దేశంతో ప్రకాశం జిల్లా అంతటా కూడా ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. దానికి అందరూ అధికారులు, ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ గారు ఉంటారు. అందరూ కూడా ఆధ్వర్యంలో సర్పంచ్ గారు, ప్రజాప్రతినిధులు అందరినీ కలుపుకొని అధికారులు అందరూ కలిసి కింది స్థాయి నుండి పై స్థాయి వరకు అందరూ అధికారులు కలిసి పిల్లలు మన ఊరిలో, మన గ్రామంలో ఎవరైనా చదువు మానేసిన పిల్లలు ఉన్నారా, వాళ్ళని గుర్తించి తప్పనిసరిగా వాళ్ళని మోటివేట్ చేసి బడిలోకి తీసుకురావటం. అదే వయసు రాకుండానే పిల్లలకి పెళ్ళి, బాల్య వివాహాలు ఏదైనా జరుగుతుంటే అలాంటి అరికట్టడానికి మనం ఎలాంటి చర్యలు చేపట్టాలి, వాళ్ళని ఏ విధంగా అందరినీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.